ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. DHARMA YOGA DHAARA ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మనందరికీ తెలిసినటువంటి విషయమే, సనాతన దత్తబంధు అనేటువంటి అవార్డు మైసూరు దత్తపీఠం తరఫున శ్రీ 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 పరమ పూజ్యులు గణపతి సచ్చిదానంద స్వామీజీ కొంతమందికి అందజేశారు. అయితే ఈ అవార్డులు నిజంగానే అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చారు అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే అనేక వందల మంది hindu సంస్థలు, hindu సోదరులు ఈ యొక్క హైందవ ధర్మాన్ని నిలబెట్టడానికి ఎప్పుడూ కూడా కృషి చేస్తూనే ఉన్నారు. ఇంకా ముందు కూడా రాబోయే రోజుల్లో అనేక మంది hindu సోదరులు తమ యొక్క ధర్మాన్ని చాటి చెప్పటానికి విదేశీ మతాలు ఏవైతే ఉన్నాయో అవి మన ధర్మం మీద చేసేటువంటి అకృత్యాలను పారద్రోలటానికి వారిదైన తరహాలో యుద్ధం చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ విషయంలో మనకేమిటయా ఇబ్బంది అంటే, ఏదైనా ఒక సభ జరిగినప్పుడు ఆ సభలో కొంతమందికి మాత్రమే ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారం ఈ సంవత్సరం ఇంతమందికి, వచ్చే సంవత్సరం మరికొంతమందికి, ఆ పై సంవత్సరం మరికొంతమందికి అనుకుని ఏ సభను నిర్వహించే వాళ్ళైనా కూడా అట్లానే వారి యొక్క ఆ అతిథుల్ని పిలుచుకుని వారికి సత్కారాలు అవి చేసి పంపిస్తూ ఉంటారు. ప్రతిసారి ప్రతి చోట మా పేరు రాలేదు అనేటువంటి బాధపడాల్సిన అవసరం మనందరికీ కూడా ఉండదు. ఎందుకని మనకి ఇంకా అవకాశం రాలేదేమో, భవిష్యత్తులో మనల్ని కూడా పిలుస్తారు అనేటువంటి ఒక ధార్మికమైనటువంటి ఆ యొక్క చైతన్యంతో, ఆనందంతో మనం ఇంకా పట్టుదలగా ఎలా అయినా appaji వారు మనల్ని పిలవాలి అనేటువంటి ఆ ఉత్సాహంతో మన యొక్క ఈ యొక్క ధర్మ పోరాటం చేస్తూ ఉంటాము. అయితే ఇప్పుడు ప్రధానమైన విషయం ఏమిటి అంటే, మీ అందరికీ తెలిసినటువంటి ఛానలే ex-Critian praveen. నేను కూడా అతన్ని ఫాలో అవుతూ ఉంటాను, నాకు కూడా అతనంటే చాలా అభిమానం. అయితే ఇక్కడ సమస్య ఏమిటయ్యా అంటే, అతన్ని పిలవలేదు అనేటువంటి ఒకే ఒక కారణంతో నేను ఒక తక్కువ కులానికి చెందినటువంటి వ్యక్తిని కాబట్టి నన్ను పిలవలేదు అనేటువంటి ఒక మాట అతను మాట్లాడటం జరిగింది. సరే, బాధలో ఉన్నాడు ఆ పీఠం వారు కానీ దానికి సంబంధించినటువంటి ఆ సంతోష్ ఘనపాటి గారు కానీ స్పందించలేదు. వారే స్పందించినప్పుడు మనం ఎందుకు మాట్లాడాలి, మనం మాట్లాడితే అది సరైన చర్య అవుతుందా లేదా అనేటువంటి అనుమానంతో నేను కూడా ఇప్పటివరకు మాట్లాడలేదు. అయితే సంతోష్ ఘనపాటి గారు నిన్న వారి యొక్క ఛానల్లో పెట్టినటువంటి వీడియో చూసిన తర్వాత, వారు చెప్పినటువంటి విషయాలు విన్న తర్వాత ఇది సరైన చర్యే, మనం కూడా మాట్లాడాలి అని అనిపించి ఇదిగో మీ ముందుకు రావటం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ex-Cristian ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఖచ్చితంగా హైందవ పోరాట వీరుడు. అందులో చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. అసలు అతను చేసినటువంటి కృషిని కానీ లేదా అతను చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కానీ మనం తక్కువ చేయాల్సినటువంటి అవసరం లేదు. వ్యక్తిగతంగా నేను కూడా అతనికి చాలాసార్లు నాదైనటువంటి ద్రవ్యాన్ని పంపించాను. అతనికే కాదు, మీరు మొన్న మా పూర్వ వీడియో చూసుంటారు, శివశక్తి వారి ఆ పదవ సంవత్సరం దశవర్ష విజయ శంఖారావ మహోత్సవ సభలో నేను కూడా హైదరాబాద్ నుంచి అక్కడికి వెళ్ళి ఆ యొక్క హోమంలో నాదైనటువంటి పాత్రను పోషించి నాదైనటువంటి ద్రవ్యాన్ని, కొంత ద్రవ్యాన్ని అక్కడ ఇచ్చి రావడం జరిగింది. ఇది నేనే కాదు, అనేక వేల మంది, అనేక వందల మంది ఇటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇటువంటి అభిమానాన్ని చాటి చెప్పుకునేటువంటి చర్యలు చేస్తూనే ఉంటారు. ఇందులో ఏ సందేహం లేదు. అయితే నేనేదో ఇచ్చాను కదా, నాకు అక్కడ సరైన మర్యాద జరగలేదు అని నేను అనుకున్నా, లేదా చాలామందిని పిలిచారు నన్ను పిలవలేదు కదా అని అతను అనుకున్నా కూడా తప్పే. ఎందుకని? నీ యొక్క సమయం వచ్చినప్పుడు నిన్ను పిలుస్తారు. అసలు ఒక చిన్న మాట మాట్లాడుకుందాం. appaji వారి కంటే సనాతన దత్తబంధు అనేటువంటి బిరుదుకి అర్హులు ఎవరైనా ఉంటారా? వారు చేసినటువంటి ధర్మ పోరాటం, hindu మతానికి వారు చేసినటువంటి ఆ యొక్క ముఖ్యమైనటువంటి సేవలు ఇంకొకరు ఎవరూ చేయలేదు. ఈ మాట చెప్పడం అతిశయోక్తి కాదు. కొన్ని వేల మందికి పరోక్షంగా, కొన్ని వందల మందికి ప్రత్యక్షంగా వారి భజనల ద్వారా హైందవ చైతన్యాన్ని, ఆధ్యాత్మిక చైతన్యాన్ని కల్పించారు. మా కుటుంబంతో సహా అనేక కుటుంబాలు వారి యొక్క భజన గీతాలు వింటూ పెరిగినవే. మా తరము, మా పిల్లల తరము, మా తండ్రుల తరంలో కూడా వారి భజన గీతాలు, వారి ప్రవచనాలు వింటూ వచ్చిన వాళ్ళమే. వారికంటే ఎవరైనా హైందవ పోరాటం చేసినటువంటి వారు ఉంటారా? అనేక దేశాల్లో అనేక దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయాల ద్వారా అక్కడ ఉండేటువంటి హిందువులకు కూడా అన్నదానమని, ఇంకోటని, ఇంకొక కార్యక్రమాలని చేస్తూ వారందరినీ కూడా ఒక సంఘటితమయ్యి మేమంతా హిందువులం, మేము మా ధర్మాన్ని పాటించాలి, బొట్టు పెట్టుకోవాలి, పువ్వులు పెట్టుకోవాలి అనేటువంటి లక్షణాలన్నీ కూడా ఏవైతే వారు మర్చిపోయారో అవన్నీ గుర్తు చేయటంలో appaji వారు పోషించినటువంటి పాత్ర అసలు మనం నిర్వచించలేనటువంటిది. అటువంటి appaji వారు ఒక సన్మానం చేస్తే దానిని మనందరం కూడా హర్షించాలి. అరే భలే చేశారు, ఒక పీఠం ఇలా కొంతమందిని గుర్తించి చేసిందే అని చెప్పి మనందరము కూడా ఆ పీఠానికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి. కానీ ఇతను నాకు రాలేదు అనేటువంటి ఆ యొక్క కుళ్ళుతో, దుగ్ధతో ఆ పీఠాన్ని విమర్శించడం కానీ, appaji గారిని విమర్శించడం కానీ స్వామీజీ వారిని చాలా తప్పు.
నేను అతనికి ఫోన్ చేశాను, కానీ మూడు సార్లు నాలుగు సార్లు ఫోన్ చేసినప్పటికీ కూడా నా ఫోన్ కూడా అతను ఎత్తలేదు. బహుశా అతను ఏదైనా బిజీలో ఉన్నాడేమో అనుకున్నాను. కానీ మిగతా విషయాలన్నింటిలో కూడా నా యొక్క సహకారం కానీ, సహాయం కానీ, లేదా ప్రోత్సాహం కానీ ఈ ప్రవీణ్ అనే వ్యక్తికి ఉన్నప్పటికీ కూడా ఈ విషయంలో మటుకు అతనితో ఖచ్చితంగా నేను విభేదిస్తున్నాను. నా యొక్క సపోర్టు ఎటువంటి ఆలోచన లేకుండా కేవలం దత్తపీఠానికి మరియు santosh kumar ghanapati గారికి మాత్రమే చేస్తాను.